టాలీవుడ్ని షేక్ చేస్తున్న drugs case వ్యవహారం ఇప్పుడు వారి కుటుంబ సభ్యులను తాకింది. ఇటీవలే తన తండ్రి drugs తీసుకోవడం లేదని దర్శకుడు purijagannath కూతురు స్టేట్మెంట్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇదే కోవలోకి హీరో raviteja తల్లి కూడా మీడియా ముందుకు వచ్చి తన కొడుకు తప్పు చేయలేదని, drugs జోలికి వెళ్లేవాడు కాదని ఆమె అన్నారు. drugs కేసులో raviteja పేరు రావడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. భరత్ మరణం, raviteja drugs ఆరోపణలపై ఆమె ఇప్పుడు స్పందించారు. raviteja కు ఎలాంటి దురలవాట్లు లేవని ఆమె చెప్పుకొచ్చారు. తన కొడుకు సిగరెట్ కూడా తాగడని, తాగే వాళ్ళను కూడా ప్రోత్సహించడని ఆమె అన్నారు. raviteja కు drugs అలవాటు ఉందనడం అవాస్తవమని, కావాలనే ఈ కేసులో raviteja ను ఇరికిస్తున్నారని ఆమె ఆరోపించారు. భరత్ మద్యం మత్తులోనే రోడ్డు ప్రమాదంలో చనిపోయాడనేది అవాస్తవమని raviteja తల్లి రాజ్యలక్ష్మి సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ కుటుంబ ఆచారం ప్రకారమే భరత్ అంత్యక్రియలకు హాజరు కాలేదని ఆమె వివరించారు. చనిపోయే కొద్ది రోజుల ముందు భరత్ అన్ని దురలవాట్లు మానేశాడని raviteja తల్లి వెల్లడించారు. బిగ్ బాస్ షో కూడా ఎంపికయ్యాడని, ఆ ప్రయత్నంలో ఉండగానే ఇలా జరిగిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. భరత్ను దారిలో పెట్టేందుకు తాను రేయింబవళ్లు కనిపెట్టుకుని ఉండేదానని ఆమె చెప్పారు. raviteja భరత్ను ముడిపెట్టి చూడొద్దని విజ్ఞప్తి చేశారు. కుటుంబ ఆచారం ప్రకారమే భరత్ అంత్యక్రియలకు హాజరు కాలేదన్నారు ఆమె. తన తమ్ముడు చనిపోయిన తర్వాత నిర్మాతలకు నష్టం రాకూడదని raviteja షూటింగ్కి వెళ్ళాడని చెప్పుకొచ్చారు ఆమె. భరత్ను raviteja తో ముడిపెట్టి చూడొద్దని రాజ్యలక్ష్మి మరోసారి వేడుకున్నారు. కాగా drugs కేసులో raviteja కు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నోటీసులు ఇచ్చినట్టు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇంతవరకు అధికారికంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ విషయాన్ని ధృవీకరించలేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ను మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపో.